మాకు 370 సీట్లు, బీజేపీ సొంతంగా గెలుస్తుంది, ఎన్డీఏకు 400 దాటుతాయి. 100 రోజుల్లో నా మూడవ దఫా షురు. ఈసారి వెయ్యేళ్ళు గుర్తుండేలా పాలన. మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్. దేశానికి బలమైన ప్రతిపక్షం అవసరం. కాంగ్రెస్ ఆ పని చేయదు, ఇతరులని చేయనివ్వదు. ఆ పార్టీకి ఇక తాళమే. దశాబ్దాలు అధికారంలో ఉంది, అంతేకాలం ప్రతిపక్షంలో ఉంటుంది. ఓబీసీలు లేరంటారేంటి? నేను ఓబీసీని. లోక్సభలో ప్రధాని narendra modi. పార్లమెంటు వద్ద వివిధ మతాల ప్రతినిధులతో modi కూడా మనం ఇక్కడ సమావేశమైనటువంటి సందర్భం కూడా చూస్తూ ఉన్నాం. modi గారు పార్లమెంట్లో ప్రసంగిస్తూ మాకు దాదాపుగా 370 సీట్లు వస్తాయి, మొత్తం ఎన్డీఏకి దాదాపుగా 400 పైగా సీట్లే వచ్చి మళ్ళొకసారి మేము అధికారాన్ని మరొకసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి narendra modi గారు అయితే ఇక్కడ ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే ఉందో దేశంలో బలమైనటువంటి ప్రతిపక్షం కావాలి, ప్రతిపక్షం కంపల్సరీ అవసరం ఉంటుందని చెప్పేసి, కానీ ప్రతిపక్ష పాత్ర కూడా కాంగ్రెస్ పార్టీ పోషించలేదు. ఆ కాంగ్రెస్ పార్టీకి చేత కాదని చెప్పేసి కూడా దాదాపుగా ఎన్నో ఏండ్లు కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని పరిపాలించింది. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయితే పరిపాలించిందో మళ్ళీ ఇప్పుడు అన్ని సంవత్సరాలు కూడా వాళ్ళు ప్రతిపక్షంలోనే ఉంటారు. వాళ్ళకి అధికారం అనేది అందని ద్రాక్షగా మిగిలిపోతుందని చెప్పేసి కూడా మన ప్రధానమంత్రి modi గారు అయితే ఇక్కడ మాట్లాడుతున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం. వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ సొంతంగా 370 సీట్లను ఖచ్చితంగా గెలుస్తుందని, ఎన్డీఏ కూటమి 400కు పైగా సీట్లను సాధిస్తుందని ప్రధానమంత్రి narendra modi ధీమా వ్యక్తం చేశారు. తన మూడో దఫా ప్రభుత్వంలో భారతదేశానికి వచ్చే 1000 ఏళ్లకు అవసరమైన పునాది వేసేలా చాలా పెద్ద నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు. తన మూడో దఫా పాలన ఎంత దూరంలో లేదని, 100-125 రోజుల్లో ప్రారంభమవుతుందని రాష్ట్రపతి ప్రసంగాన్ని ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై జరిగిన చర్చకు సమాధానమిస్తూ modi సోమవారం లోక్సభలో మాట్లాడారు. దాదాపుగా 100 నిమిషాల పాటు కొనసాగిన ఆయన ప్రసంగంలో విపక్షాలు ముఖ్యంగా కాంగ్రెస్ను దునుమాడారు. దేశంలో ప్రతిపక్షాల దుస్థితికి కాంగ్రెస్ పార్టీనే కారణమని, కాంగ్రెస్ దుకాణానికి తాళం వేసే పరిస్థితి వచ్చిందన్నారు. ఇండియా కూటమి గాడి తప్పిందని, ఆ కూటమి పక్షాల మధ్య ఐక్యత లేదని, వారిపై వారికే విశ్వాసం లేనన్నప్పుడు ఇక ప్రజల కోసం ఏం పనిచేస్తారని చెప్పేసి కూడా ఆ ప్రధాని narendra modi గారు అయితే ఇక్కడ మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఇక మనం చూస్తా ఉన్నాం. ఆ ప్రధాని narendra modi గారు అయితే మళ్ళొకసారి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నారు. బీజేపీ పార్టీ అత్యంత బలంగా ఉంది దేశంలోనే, ఖచ్చితంగా మళ్ళీ మేమే ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తామనే ధీమా అయితే ఉన్నారు. అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ అధినేత మన రాహుల్ గాంధీ గారు అయితే కూడా అంతకుముందు చేపట్టినటువంటి జోడో యాత్ర కానీ ఇప్పుడు చేపడుతున్నటువంటి న్యాయ యాత్ర కూడా దానికి కూడా కొంత దేశమంతటా కూడా ఆయన కూడా తిరుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి మార్పు తీసుకురావాలి, మార్పు తీసుకువచ్చి బీజేపీ పార్టీని లేకుండా అంతమొందించాలి బీజేపీ పార్టీని, ప్రజలకి కాంగ్రెస్ పార్టీయే మంచి చేస్తుంది, మేము ఖచ్చితంగా పరిపాలిస్తాం మంచిగా అని చెప్పేసి ఇక్కడ రాహుల్ గాంధీ గారు పర్యటన కూడా మనం చూస్తా ఉన్నాం. ఏది ఏమైనా కానీ మరి దాదాపుగా అతి దగ్గరలోనే ఇంకొక 100-125 రోజులలో, అంటే దాదాపుగా ఒక 2 నుంచి 3 నెలలలో మరి ప్రజలు, దేశ ప్రజలు మార్పు కోరుకుంటారా, లేకపోతే మళ్ళీ బీజేపీ పార్టీకే పట్టం కడతారా? narendra modi గారు ఇక్కడ ఏదైతే 370 నుంచి 400 సీట్లు మళ్ళీ మేము గెలుచుకుంటామని చెప్పేసి అదే నిజమవుతుందా అనేది కూడా కొంత మనం వేచి చూడాల్సిన సందర్భం అయితే ఉంది. ఆ ప్రజలు ఏదైతే ఉందో కొన్ని రాష్ట్రాలలో అయితే మార్పును కూడా చూస్తా ఉన్నారు. మరి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఎలాంటి తీర్పిస్తారు, ప్రజలు ఏం మాట్లాడుకుంటారు అనేది కూడా మరి ఇక్కడ narendra modi గారు ఏదైతే ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నారో అది నిజమైద్దా, లేకపోతే ఈసారి మార్పు తీసుకువచ్చి ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఇక్కడ మేము ఫామ్ చేస్తామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు కానీ లేకపోతే సోనియా గాంధీ గారు కానీ మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క సందర్భాలు కూడా మనం చూస్తా ఉన్నాం. మరి కొద్ది రోజుల్లోనే దేశాన్ని ఎవరు పాలించబోతున్నారు, దేశం ఒక బాధ్యతలు ఎవరు స్వీకరించబోతున్నారు అనేది కూడా మరి కొద్ది రోజుల్లోనే మనం చూడబోతూ ఉన్నాం.